హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ ట్రిప్ అయితే వేసామండి. ఇది నాకు తెలిసి లాంగ్ ట్రిప్ నా వరకు అయితే. ఎందుకంటే మ్యాక్సిమం ఎప్పుడు కూడా ఎప్పుడో ఒకసారి తప్ప ఇలా వెళ్ళడానికైతే అస్సలు కుదరదనమాట. ఇక ఎప్పుడు ఉండే పనులేలే మనం, ఇంకా ఈ పనులు ఎల్లకాలం ఉండే పనులే అని చెప్పేసి కాస్త పనికైతే బ్రేక్ ఇచ్చేసి గుడికి వెళ్దామని అనుకుంటున్నామండి. అది ఏ గుడి అంటే శ్రీశైలం వెళ్ళబోతున్నాము. ఇక మాకు ఉదయాన్నే ఫస్ట్ బస్ అయితే ఫోర్ థర్టీకి అయితే ఉందండి. అందుకోసం టూ ఓ క్లాక్కే లేసేసి అన్ని పనులన్నీ చేసుకొని ఇలాగా సింపుల్గా రెడీ అయిపోతామండి మనం. అంతా జస్ట్ పై పైనే పౌడర్ అలా రాసేసుకొని బొట్టు అలా పెట్టేసుకునే బ్యాచ్ అనమాట. అంతకు మించి వేరే మేకప్లు అనేవి ఏముండవు. సో ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను. ఇక తల అనేది కూడా అంతగా ఆరలేదనుకోండి, ఇంకా వెళ్తూ ఉంటే దారిలో అదే ఆరిపోతుందిలే. కాకపోతే ఏంటంటే మనకి అప్పుడప్పుడు వీలైనప్పుడు కుదిరితే ఇలాగా మనం ఏదైనా ఒక గుడికి కానివ్వండి, ఏదైనా ఒక ప్రదేశానికి అలా వెళ్తూ ఉండడం వల్ల మనిషికి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనేది నా ఫీలింగు. సో అందుకోసం ఎప్పుడు చేసే ఈ టైలరింగు ఇదంతా కూడా పక్కన పెట్టేసి కాదా ఒక రెండు మూడు రోజులైనా సరే పూర్తిగా రెస్ట్ ఇచ్చేద్దాం అనేసి ఈ విధంగా అయితే బయలుదేరిపోతున్నాను. ముందు ముందు వీడియోల్లో మీకు మేము ఏమేమి చూస్తున్నాము, గుడి అది కానివ్వండి మొత్తం కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తానండి. సో ఇంకా ఊరికి బయలుదేరే టైం అయితే అయిపోయింది. గట్టిగానే పెట్టానండి లగేజ్ అనేది. మూడు రోజులు అవుతుందో నాలుగు రోజులు అవుతుందో తెలియదు కాబట్టి ఓకేనా, వెళ్ళొస్తానండి. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.